పొత్తులో భాగంగా బీజేపీకి 10 అసెంబ్లీ, 6 ఎంపీ స్థానాలు వచ్చాయి. ఎన్ని గెలుస్తారు దీంట్లో?
జూన్ 4న అడిగితే చెప్తానమ్మా.
ఇప్పుడు మీకు అంటే ఒక సర్వేలు జరుగుతున్నాయి కదా, ప్రతి పార్టీ సర్వే చేస్తుంది,
సరే, it's too ఎర్లీ now. ఇంకొక 15 డేస్ ఆగి మళ్ళీ అడగండి అని చెప్తాను నేను. ఎందుకంటే ఇంకా 30 రోజులు ఉంది ఎలక్షను. ఇప్పుడు
గెలిచే వాళ్ళకే కదా సార్ సీట్లు ఇస్తుంటారు.
అయితే మరి చంద్రబాబు నాయుడు గారు అందరికీ గెలిచే వాళ్ళకి ఇచ్చారు, మరి 23 గెలిచారు ఎందుకని? ఇప్పుడు టూ ఎర్లీ. ఈసారి ఏంటంటే మనకి ఎలక్షన్ ఇంకా నెల రోజులు ఉంది. నెల రోజుల్లో ఏదైనా తారుమారు అవ్వచ్చు.
ఇక్కడ మీ
So me you are not confident about
రేపు ట్రంప్ వస్తాడని
నేను మీ
winning.
no no no, I'm very much confident.
నియోజకవర్గంలో sir,
నువ్వు అడిగిన నెంబర్ అడిగావు, right?
అదే నేను ఎన్ని గెలుస్తారని అడుగుతున్నా.
I would like to win all 175. Is it possible?
no,
No no, it's a hypothetical question, please understand. It's a guess. అంటే okay, we should put target of 165 so that other పార్టీకి అపోజిషన్ కూడా ఉండకూడదని మా ఇది. ఇప్పుడు 30 డేస్ ముందు it's too early. ఇంకా సీట్
అంటే సిచ్యువేషన్ టఫ్గా ఉందని అంటారు.
ఏం లేదు, టఫ్గానే లేదు సిచ్యువేషన్. సీట్లు ఇచ్చిన చోట అన్ని చోట్ల మెజారిటీ ఏరియాస్లో చాలా బాగా ఉంది.
విజయవాడ వెస్ట్లో.
ఇప్పటికీ నాకు అర్థం కాదు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు అఖండ మెజారిటీ భగవంతుడు కల్పించిన అవకాశాన్ని నిర్వీర్యం చేశాడు అనేది నా అభిప్రాయం. సద్వినియోగం చేసుకోలేదు ఆయన.
విజయవాడ వెస్ట్.
ఎంత దర్జాగా బ్రహ్మాండంగా తీసుకొని మళ్ళీ ఆయనకే రావాల్సిన పరిస్థితి ఇది. కేవలం యాంటీ ఇంకంబెన్సీ ఇంత వచ్చి రావడానికి వచ్చిందా రాలేదా అంటే వాళ్ళకే తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఎందుకు పాడు చేసుకున్నారు వారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.